కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి ముఖ్యమంత్రి గారికి మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బాలశౌరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా చిరకాల వాంఛ సార్ అది రైల్వే లైన్.
రైల్వే లైన్ మాట్లాడదాం. లేమ్మా, నువ్వు మాట్లాడతావమ్మా? నీ పేరేంటమ్మా?
కటారి జానకి లక్ష్మి సార్.
జానకి లక్ష్మి, చెప్పమ్మా, నీకేమనిపిస్తా ఉంది? నువ్వు చేసే పని ఆనందంగా చేస్తున్నావా?
చేస్తున్నాను సార్.
ఎట్లా చెప్పు, అందరికి చెప్పు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన నారా chandrababu naidu గారికి నమస్కారం సార్. వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం సార్. నా పేరు కటారి జానకి లక్ష్మి సార్. నేను 3వ వార్డు శానిటేషన్ వర్కర్గా 21 సంవత్సరం నుండి చేస్తున్నాను సార్. వేకువజామునే లేచి ప్రజలు లేవకుండానే వీధులు శుభ్రాలు చేస్తాం సార్. ప్రజలు లేచి చెత్తని బయట వేస్తారేమోనని డోర్ టు డోర్ కలెక్షన్ చేసి చెత్తని డంపింగ్ యార్డ్కి తరలిస్తాం సార్ మేము. అలాగే కాలువల పూడుకులు తీస్తూ మొక్కలు కొడుతూ బ్రషింగ్ చేస్తాం సార్. దోమలకు నివారణ కోసం దోమల ముందు స్ప్రే చేస్తాం సార్. సున్నం బీచింగ్ రోగ నివారణ శక్తి కోసం రోగాలు రాకుండా సార్ సున్నం బీచింగ్ కూడా కొడతాం సార్. ఎక్కడైనా ఎమర్జెంటుగా జ్వరం వచ్చింది, ఏదైనా ప్రాబ్లం అని మా దృష్టికి వస్తే మా మున్సిపాలిటీ యంత్రాంగం ముందే ఉంటుంది సార్. ఆ పరిసర ప్రాంతాలు శుభ్రం చేసి వారికి సున్నం బీచింగ్ కొట్టి దోమల ముందు స్ప్రే చేసి మేము ముందే ఉంటాం సార్. కరోనా సమయంలో కూడా సార్,
నువ్వు తప్పకుండా కార్పొరేటర్ అవుతావమ్మా, బాగా మాట్లాడుతున్నావు.
మేము రాత్రి పగలు తేడా లేకుండా మా బిడ్డలను వదిలేసి అందరూ ఇళ్లలో ఉంటే మేము రోడ్ల మీదే ఉండి ప్రజలకి సేవ చేశాం సార్ మేము. అలాగే వరద బాధితుల నిమిత్తం కూడా వరదలు ముప్పుకు గురైన ప్రాంతానికి విజయవాడ రావటానికి కూడా చుట్టుపక్కల ప్రాంతం నుండి 7,000 మందిని శానిటేషన్ వర్కర్లు వచ్చి మాకు కష్టమైనా సరే మేము ఇష్టంగా వారికి సంతోషంగా చేశాం సార్. అక్కడ చూసిన దృశ్యం సార్, 74 వయసున్న ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు తేడా లేకుండా నీళ్లల్లో తిరుగుతూ ఆరోగ్యాన్ని కూడా ప్రాణంగా పెట్టి యోగక్షేమాలు, ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడే ఫోన్లు చేస్తూ ప్రజల ఆరోగ్యం ఎలా ఉంది, వర్కర్స్ ఆరోగ్యం ఎలా ఉందని మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు సార్. అలాగే తండ్రి తన బిడ్డల్ని ఎలా కాపాడుకుంటారో అలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన ప్రజల్ని అలా కాపాడుకున్నారు సార్. అందుకు చాలా సంతోషంగా ఉంది సార్. అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ మేము. అలాగే సార్, ముంపుకి గురైన ప్రాంతాల్లో మున్సిపాలిటీ కార్మికులు పనిచేసినందుకు సంతోషంగా 2 జతల బట్టలు ఇస్తున్నారు సార్. అందుకు కూడా మాకు సంతోషంగా ఉంది సార్. కదిలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా అని చెప్పంగానే సార్ మీ కార్యకర్తలందరూ ముప్పుకి గురైన ప్రాంతంలోకి వచ్చి సేవలు చేశారు సార్. అది చాలా సంతోషంగా ఉంది సార్. అలాగే ఈ అవకాశం ఇచ్చిన సార్ మీ అందరికీ ధన్యవాదాలు తెలియచుకుంటున్నాను సార్. మా మచిలీపట్నం స్వచ్ఛ సర్వేక్షణలో నెంబర్ 1 స్థానంలో ఉండాలని మా వంతు కృషి చేయాలని చేస్తాం సార్, మాటిస్తున్నాం sir.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా. వెరీ నైస్, బాగా మాట్లాడావు.
విజయలక్ష్మి గారు మాట్లాడమ్మా, దగ్గర పెట్టుకోమ్మా, మైక్ దగ్గర పెట్టుకో.
మన గవర్నీలైన మన ముఖ్యమంత్రి గారు,
మాట్లాడమ్మా.
మన గవర్నీలైన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు విజయలక్ష్మి అండి. 19వ వార్డు వర్కర్గా పనిచేస్తున్నాను. మొన్న వచ్చిన విజయవాడ వరద నీటికి మేమందరం అక్కడికి వెళ్ళి స్పెషల్ శానిటేషన్ చేశాము. మా యొక్క మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా అక్కడ స్పెషల్ శానిటేషన్ చేసి మేము అక్కడిని ఆ ప్రజల్ని అక్కడి నుంచి మేము ఆ చెత్త చెదరాల్ని తరలించి బీచింగ్ని పౌడర్ని జల్లి మంచి కారశుద్ధి పనులు మేము కష్టంగా ఉన్న ఇష్టంగా చేసి మేము అక్కడ పని చేయటం జరిగింది. అలాగే మమ్మల్ని మా వసతులు కానీ మాకు ఆరోగ్యం బాగోపోయినా అక్కడ మెడికల్ క్యాంపుని మన సారైన మన సారు ముఖ్యమంత్రి గారు మా అందరికీ అక్కడ ప్రజల్ని ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా తన బిడ్డల్లాగా ఒక గురువు ఎలాగే ఒక స్కూల్లో గురువు ఎలాగా నడిపిస్తారో అలాగే మా అందరినీ కూడా మన మంత్రి గారు ముందుకు నడిపించి మమ్మల్ని అక్కడ శానిటేషన్ వర్క్ ని బాగా చేయటం జరిగింది. అలాగే మన మంత్రి గారు చేయటంలో మరి ఆయన ఎంత మేము చేసే 8 గంటల డ్యూటీ అయితే 16 గంటల డ్యూటీ మేము ఇష్టంగా చేసి ఆ సారు మరి అలా చేయటం మరి మన ముందుకు వచ్చి మనతోటి మేము ఉన్నానని చెప్పి మన సీఎం గారైన సారు వచ్చి అలా చేయటం ముందుండి నడిపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన మంత్రి గారైన కొల్లు రవీంద్ర గారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే బాపిరాజు గారికి మా మున్సిపాలిటీ తరఫున అందరినీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన ఈ వేదిక వచ్చిన పెద్దలందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you thank you అమ్మా, thank you. కూర్చోమ్మా. ప్రసాద్, దుర్గా ప్రసాద్ లాస్ట్ మాట్లాడా.
ముందుగా మన వేదికకి వచ్చిన సీఎం,
నువ్వు చెప్పాలని చెప్పేమ్మా.
నా పేరు దళాయి దుర్గాప్రసాద్.